ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. parasa TV ద్వారా అందిస్తున్న వైశాఖ పురాణం 6వ భాగానికి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు వైశాఖ మాసం శ్రీ మహావిష్ణువుకి ఎందుకు అత్యంత ప్రీతికరమైనది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. సృష్టి అంతా జరిగిన తర్వాత శ్రీ మహావిష్ణువుకి అసలు ప్రజలు ఏ విధంగా కర్మాచరణ చేస్తున్నారు, ఎలాంటి జీవనాన్ని గడుపుతున్నారు, నియమానుసారం ధర్మబద్ధంగా జీవిస్తున్నారా లేదా అనేటువంటిది తెలుసుకోవడానికి స్వయంగా ఆయనే భూలోక సంచారం చెయ్యాలి అని చెప్పి నిర్ణయించుకున్నారట. మరి అందుకు అనువైనటువంటి ఒక సమయాన్ని నిర్ణయించుకోవాలనుకున్నాడు ఆయన. భూలోకానికి వెళ్ళాలి, అందరినీ పరీక్షించాలి, ఎవరు సరిగ్గా వ్యవహరిస్తున్నారు, ధర్మబద్ధంగా ఉంటున్నారు, ఎవరు పాప కర్మలు ఆచరిస్తున్నారు అనేటువంటి దాన్ని పరీక్షించడానికి ఒక సమయాన్ని ఎంచుకున్నాడు ఆయన. ఆ సమయాన్ని ఎంచుకునేటప్పుడు ఆయన ఆలోచించినటువంటి విషయం మనకి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంటుంది. ఎందుకంటే ఆయన రావాలి అని అనుకున్నప్పుడు, భగవంతుడు తలుచుకున్నప్పుడు వర్షాకాలములో వెళ్ళడం వల్ల ఏమి ప్రయోజనము అని ఆలోచించాడు ఆయన. వర్షాకాలం అంతా వర్షాల బాధలతో ఉంటారు, వాతావరణం అంతా అంత అనుకూలంగా ఉండదు, కాబట్టి అనేక రకాలైనటువంటి బాధలతో ప్రజలు పీడితులై ఉంటారు. కాబట్టి ఈ సమయంలో వాళ్ళు ధర్మాచరణ సరిగ్గా చెయ్యలేరు, అట్టి వారిని చూసి తృప్తి కలగదు, అందువల్ల కోపం కూడా కలగచ్చు. ఇలా ఉన్నారేమిటి నేను సృష్టించినటువంటి వాళ్ళు, వీళ్ళనా నేను సృష్టించింది అని కోపం కూడా కలగచ్చు. కాబట్టి తన వాళ్ళ మీద తానే కోపగించుకుని ఏమైనా శాపం ఇవ్వడం ఇటువంటివన్నీ సరైన విధానం కాదు. కాబట్టి వర్షాకాలాన్ని నేను పరీక్షాకాలంగా నిర్ణయించను, వారికి మినహాయింపిచ్చేస్తున్నాను అనుకున్నట్ట. తర్వాత శరత్కాలం. ఈ శరత్కాలం ఎలా ఉంటుందంటే అంతా వ్యవసాయ పనుల్లో ఉంటున్నారు అందరూ కూడా. కాబట్టి జీవనాధారమైనటువంటి వ్యవసాయ పనుల్లో నిమగ్నమవుతూ ఉంటే దైవ కార్యాలు, భక్తి కార్యాలు, దాన కార్యాలు ఎలా చేస్తారు వీళ్ళు? కాబట్టి ఈ సమయంలో పరీక్షించి వీళ్ళు సరిగ్గా చేయలేదు అని నిర్ణయించడం కూడా సరైన విధానం కాదు అని ఆగాట. తర్వాత హేమంత ఋతువు. హేమంత ఋతువు ఎలా ఉంటుందిట? చలికాలం బాగా. ఈ చలిలో అసలు ప్రాతకాలంలోనే లేవాలని అనిపించదు ప్రజలకి. కాబట్టి అలా నేను ఈ సమయంలో వెళ్ళానంటే ఉదయాన్నే లేవని వాళ్ళని చూస్తే నాకు కోపం వస్తుంది. కాబట్టి నేను సృష్టించిన ప్రజలపై నేను ఆగ్రహించి శాపం ఇవ్వడం సరైనటువంటిది కాదు. కాబట్టి హేమంత ఋతువును కూడా ఆగిపోయాడు ఆయన. ఇంకా శిశిర ఋతువు ఉంది తర్వాత. ఈ శిశిర ఋతువులో చలి బాగా ఇంకా ఎక్కువగానే ఉంటుంది. అందువల్ల అసలు స్నానం చేయడానికే ఇష్టం ఉండరు. అసలు లేవడం మాట తర్వాత స్నానం చేయడానికే ఇష్టం లేకుండా ఉంటారు. ఇంకా స్నానమే చేయనటువంటి వారు ఆహారం వండుకోవడానికి కూడా బద్ధకంగా ఉండి దొరికిన వాటితో ఏవో పండ్లు అవి తినేస్తూ కాలక్షేపం చేద్దాం అనేటువంటి భావనతో ఉంటారు. ఇంకా స్నానమే చేయనటువంటి వాళ్ళకి ఇంకా భక్తి ఎక్కడుంటుంది, దాన ధర్మాల పట్ల ఆసక్తి ఎక్కడుంటుంది? కాబట్టి శిశిర ఋతువు కూడా సరైనటువంటిది కాదు అనుకున్నట్టు ఆయన. అనుకుని ఈ విధంగా ఆలోచించి చూస్తే వర్షాకాలం నుంచి శిశిర ఋతువు వరకు కూడా ఏ విధమైనటువంటి అనుకూలముగా ప్రజలు ఏమైనా ధర్మాచరణలు అవి చేయడానికి ఏదో ఒక ప్రకృతి సంబంధమైనటువంటి ఇది కనపడుతోంది. చాలా తక్కువ మంది మాత్రమే శ్రద్ధగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి భక్తిపూర్వక కర్మ ధర్మానుష్ఠానమును ఈ కాలంలో మనం ప్రజల నుంచి ఆశించడము సరైనటువంటి విషయం కాదు. కాబట్టి ఎప్పుడు బాగుంటుంది అని ఆలోచిస్తే ఆయనకి వసంత ఋతువు బాగా అనుకూలంగా కనిపించిందిట. వసంత ఋతువులో వాతావరణం అంతా బాగుంటుంది, చక్కగా ఉంటుంది, అన్ని పండ్లవి దొరుకుతాయి, రకరకాల కూరగాయలు అవి దొరుకుతాయి. ఉదయాన్నే లేవడానికి ఇబ్బంది ఉండదు, నదీ స్నానాలకు వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు, ఏదైనా వినడానికి ఇబ్బంది ఉండదు. కాబట్టి వసంతకాలంలో సర్వ వస్తువులు చాలా సులభంగా లభిస్తాయి కూడా. అందువల్ల ధర్మానుష్ఠానం చేయడానికి దాన ధర్మాలకి యుక్తమైన కాలము. కాబట్టి దాన ధర్మాలు అవి ప్రజలు ఆసక్తిగా ఉండడానికి వాళ్ళు ఏమైనా చెయ్యాలంటే ఓ పండో ఫలమో నీరో ఏదైనా ఆకుకూరో లేకపోతే కాయగూరో పుష్పమాలో తాంబూలమో చందనమో ఏదో ఒకటి ఇవ్వడానికి వీలుగా ఉంటుంది వాతావరణము అని భావించి ఇటువంటి సమయంలో నేను భూలోకానికి వెళ్ళి ప్రజల యొక్క జీవన స్థితిగతులు వారి యొక్క ధర్మాచరణ తెలుసుకొని నేను నచ్చినటువంటి వారికి, మంచిగా జీవిస్తున్నటువంటి వారికి ఏవైనా వరాలు ఇవ్వడానికి, ఏదైనా పాప బుద్ధితో వ్యవహరిస్తున్నటువంటి వారికి తగినటువంటి ఏదైనా వాళ్ళని దండించే వీలుగా వాళ్ళ యొక్క మా బుద్ధి మారే విధంగా ఏదైనా చేయడానికి ఆలోచన చేయడానికి వీలు కలుగుతుంది. కాబట్టి వసంత మాసంలో వసంత ఋతువు జరుగుతున్నటువంటి సమయంలో నేను భూలోక ప్రయాణం చేస్తాను అని చెప్పేసి ఆయన నిర్ణయించుకొని శ్రీ మహాలక్ష్మీదేవితో కలిసి లక్ష్మీనారాయణులు భూలోక సంచారానికి బయలుదేరారట. అందువల్ల వైశాఖ మాసము అత్యంత ప్రీతికరమైనటువంటి మాసముగా చెప్పబడుతోంది. శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన మాసం. ఈ మాసం అన్ని విధాలా అనుకూలం కాబట్టి అందరినీ పరీక్షించి మార్కులిచ్చి వాళ్ళకి వరాలు ఇవ్వడానికి ఆయనంతటా ఆయన లక్ష్మీ సమేతుడై దిగి వస్తున్నాడు ఆయన. అందువల్ల ఆయన ప్రజలందరినీ చూద్దాం అనుకున్నాడు. ఆయన అనుకుని ఆయన ఏం చేస్తున్నాడు, నగరవాసులు, గ్రామవాసులు, పర్వత ప్రాంతాల్లో ఉండేవాళ్ళు అందరినీ చూడ్డానికి శ్రీ మహావిష్ణువు బయలుదేరి వస్తాడట ఆయన. అలా వస్తూ ఉన్నప్పుడు ఆయన చూస్తాడట, ఆయనే అతిథిగా కనపడుతూ ఉంటాడట ఒక్కో చోట. అందువల్ల ధర్మాత్ములెవరు, పుణ్యాత్ములెవరు, కర్మపరాయణులెవరు, మహాత్ములెవరు అందరినీ చూస్తాడట. భక్తిభావంతో ఉన్న వాళ్ళెవరు, భాగవతులుగా ఎవరున్నారు, సేవాభావంతో ఎవరున్నారు అని ఆయన బహురూపాలలో తిరుగుతూ, ప్రజల మధ్య తిరుగుతూ, ప్రజల యొక్క ధర్మ కర్మానుష్ఠానంలో ఆయన కూడా పాలు పంచుకొనుచు సంప్రీతి చెందుతూ అఖండమైనటువంటి పుణ్యాన్ని, అఖండ భోగభాగ్యాల్ని, సర్వసంపదలను, చివరికి ఆయనకి నచ్చిన వారికి ముక్తిని కూడా ప్రసాదించేయడానికి సిద్ధమై వస్తాడట ఆయన. అంటే వైశాఖ మాసంలో ఆయన చిన్న ఆనందం కలిగించిన, ఆయనకి ప్రీతి కలిగించిన చాలా అపారమైనటువంటి ఫలితాలను ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు అని మనం గ్రహించుకోవాలి. కాబట్టి నారద మహర్షి చెప్తున్నాడు, ఓ అంబరీష, శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై ఈ విధంగా భూలోక సంచారం చేసేటువంటి అత్యంత పవిత్రమైన మాసము ఈ వైశాఖ మాసము. దుష్టులై, సోమరులై, నిర్లక్ష్యంగా నున్నటి వారిని ఎంతటి వారినైనా సరే యథోచితంగా శిక్షిస్తాడు ఆయన. కావున సోదర మానవులారా, మన వెట్టిమారమైనా సరే, మన శక్తి ఎట్టిదైనా సరే నిశ్చలమైనటువంటి భక్తితో శ్రీ మహావిష్ణువుని ఆరాధించి యథాశక్తిగా చెయ్యండి అంటున్నాడు. నారదుడు పిలిపించాడు అందరికీ కూడా. యథాశక్తి అనే ఒక మాట చాలా అద్భుతమైనటువంటిది. అంటే ఎవరి శక్తిని బట్టి వారు. ఒక అరటి పండే ఇవ్వగలిగిన ఆవిడ ఉంటుంది. కేవలం 2-3 కాస్త 2 గ్లాసులు మంచినీళ్లు మాత్రమే ఇచ్చి నమస్కారం పెట్టగలిగిన ఆవిడ ఉంటుంది. 2 ఆకులో తులసాకులో వేసి నమస్కారం పెట్టగలిగిన ఆవిడ ఉంటుంది. ఒక 50 మందికి భోజనం పెట్టగలిగిన ఆవిడ ఉంటుంది.
ఇలా ఎవరి శక్తి వారిది కాబట్టి యథాశక్తి నిశ్చలమైన భక్తితో లోభత్వము లేకుండా దాన ధర్మాలు ఆచరించినటువంటి వారి పట్ల శ్రీ మహావిష్ణువు అపారమైనటువంటి కటాక్షాన్ని కురిపిస్తాడు అని చెప్పబడుతోంది. అందువల్ల శ్రద్ధాశక్తులతో చేయాలి, స్నానము తప్పనిసరిగా చేయాలి, విష్ణు కథలు వినాలి, సేవాభావంతో ఉండి దాహంతో ఉన్న వారికి మంచినీళ్ళు ఇవ్వడం, ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టడం, వైశాఖ మాస విశిష్టతను నలుగురికి తెలియజేయడం, మనకు తెలిసిన విషయాన్ని తెలియని వాళ్ళకి నలుగురికి చెప్పడం, ఇవన్నీ భక్తితో ఉండాలి, శ్రద్ధతో ఉండాలి, ధర్మబుద్ధితో ఉండాలి, వినయంతో ఉండాలి. ఇవన్నీ శ్రీ లక్ష్మీనారాయణులు స్వయంగా పరిశీలిస్తారట. అయితే ఇక్కడ ఒక విషయం ఏమిటంటే, ఆయన భూలోక సంచారానికి వచ్చేస్తున్నారు అంటే ఆయన మరి వాళ్ళిద్దరే లక్ష్మీనారాయణులు అలా వచ్చేస్తారా? ఒక ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారు వస్తున్నారు అంటే ఎలా ఉంటుంది? వెనకాల ఎంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికారులు, పోలీసులు అందరూ వచ్చేస్తారు కదండి. అలాగే ఇక్కడ యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, సకల దేవతలు, సర్వదేవతలు, గ్రామ దేవతలు అందరూ కూడా వాళ్ళు కూడా ఉంటారట. వాళ్ళు మళ్ళీ భూలోకం నుంచి పై విష్ణులోకం వెళ్ళే వరకు కూడా కూడా ఉంటారట. వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వీళ్ళు కూడా బాగా చూసి వీళ్ళు ఇవ్వవలసినటువంటి విష్ణువుకి నచ్చిన వాళ్ళని చూస్తే, లక్ష్మీనారాయణలు మెచ్చుకున్నటువంటి వీళ్ళని చూసి మేము కూడా ఏదైనా మెచ్చుకొని వీళ్ళకి ఏదైనా ఇవ్వాలని వాళ్ళు కూడా ఇచ్చేస్తూ ఉంటారట కానుకలు. ఆయనకి నచ్చని వాళ్ళని చూస్తే వీళ్ళకు కూడా అయ్యో లక్ష్మీనారాయణల యొక్క దయకు పాత్రులు కాలేకపోయారు, వీళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించారు అని వాళ్ళు కూడా కోపాన్ని చూపెడతారట. అందువల్ల పరివార దేవతలు కూడా ఉన్నటువంటి వారు వీళ్ళందరూ కూడా పరీక్షిస్తూ ఉంటారు, పరిశీలిస్తూ ఉంటారు వైశాఖ మాసంలో అని మనం తెలుసుకోవాలి. అందువల్ల ఆయన చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ మాసములందు శ్రీ మహావిష్ణువు భూలోక సంచారం చేస్తూ ఉంటాడట. అందువల్ల వానాకాలం వచ్చే వరకు ఆయన చేసి ఎవరికైనా అవకాశం ఇచ్చి అనుగ్రహించి వెళ్దాం అనేటువంటి భావనతో ఉంటాడట ఆయన. కాబట్టి ఎక్కడైనా భగవన్ నామస్మరణ చేయడం, భజన చేయడం, ఏదైనా పూజ చేయడం, తెలిసినటువంటి విష్ణు కథను చెప్పడం, రామాయణ, భారత, భాగవతం ఇటువంటివి పారాయణ చేసుకోవడం, శ్రవణం వినడం, ఇవన్నీ కూడా చాలా గొప్ప ఫలితాలను ఇస్తాయి అని చెప్పబడుతోంది. అందువల్ల దాన ధర్మాచరణ లేకుండా నిర్లక్ష్యంగా బద్ధకంగా ఉన్నటువంటి వారికి ఏమవుతుందట, భవిష్యత్ రోజుల్లో వాళ్ళకి అనేక రకాలైనటువంటి కష్టములు వస్తాయని.
అనేక రకాల రోగాల బారిన పడే పరిస్థితి ఉంటుంది, అనేక రకాలైన కష్టములు వస్తాయి. అందువల్ల ఇవి ఎందుకు వస్తాయి అంటే ఆయన ఏమైనా ఇచ్చేస్తాడా అంటే ఇంకా అదేమిటండి భగవంతుడు అంటే ఇన్ని సంవత్సరంలో ఇంతకాలం నీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి పోన్లే వానాకాలం, పోన్లే చలికాలం అని వదిలేసి ఇంత అనుకూలమైనటువంటి కాలంలో కూడా నువ్వు ఎవరికీ ఉపయోగపడినప్పుడు ఇంక నీ మానవ జన్మ యొక్క ప్రయోజనం ఏమిటి, నీ జన్మ సార్థకత ఏమిటి? ఈ కోణంలో నువ్వు ఆలోచించాలి కదా. అందువల్ల వైశాఖ మాసంలో శక్తి కొద్దీ ఏదో ఒక దైవ కార్యం చేయాలి, మానవ సేవ చేసుకోవాలి, సజ్జనుల్ని పూజించాలి, గురువుల్ని గౌరవించాలి, సన్యాసులు, యోగులు, పీఠాధిపతులు ఇలాంటి వారు ఎందరో ఉంటారు, వాళ్ళందరి యొక్క దర్శనం చేసుకుంటూ ఉండాలి, విష్ణు కథలు వినాలి అని చెప్పబడుతూ ఉంటుంది వాడు. అందువల్ల ఆయన ఇంకా ఎంత అంటున్నాడంటే సజ్జనుల్ని ఎవరినైనా గౌరవించి పూజించి ఆదరించినట్లయితే విష్ణువుని ఆదరించినట్టే అయిపోతుందిట ఈ వైశాఖ మాసంలో. ఆకలిగా ఉన్న వారికి అన్నం పెడుతున్నావంటే విష్ణు స్వరూపమే ఇలా వచ్చి నిన్ను పరీక్షించడానికి వచ్చింది అనుకుని విష్ణువుకే భోజనం పెట్టానని భావించాలట నువ్వు. ఒక మూగజీవాలకు ఆహారం పెడుతున్నా ఎవరికి పెట్టినా సరే అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఆ సర్వేశ్వరుడికే పెడుతున్నాను అనుకోవాలట. అలా చెందుతుందని కూడా చెప్పేశాడు ఆయన. ఎవరికి ఆదరించినా, ఒక సజ్జనుణ్ణి ఆదరించినా, ఒక ఉత్తముల్ని ఆదరించినా, తల్లిదండ్రుల్ని గౌరవించినా, ఏం చేసినా సరే. అందువల్ల శ్రీ మహావిష్ణువు వైశాఖ వ్రతము ఆచరిస్తున్నటువంటి వాళ్ళని చూసి మెచ్చుకుని ఒక పరీక్షగా ఆయన ఎంపిక చూసుకుని ఆ ఫలితాలను కూడా వెంటనే అనుగ్రహిస్తాడట. మరి పాపాత్ములుగా ఉన్నటువంటి వాళ్ళకి, కర్మపరాయణ చేయనటువంటి వాళ్ళకి, ధర్మాన్ని ఆచరించినటువంటి వారికి కూడా కొంత శిక్షించడం అనేటువంటిది ఉంటుందిట. అందువల్ల వైశాఖ వ్రతము శ్రీ మహావిష్ణువు ప్రీతికరమైన వ్రతం కాబట్టి, సర్వదేవతలు సంప్రీతులై వరములిస్తారు కాబట్టి, సపరివారముగా వస్తారు కాబట్టి, యథాశక్తి మీకు తోచిన రీతిలో దాన ధర్మాది కార్యక్రమాలు చేసుకుని తరింతురుగాక అని శ్రీ మహావిష్ణువు యొక్క విధానాన్ని నారద మహర్షి అంబరీషుడికి చక్కగా తెలియచేశాడు. కాబట్టి పరివార దేవతలందరూ కూడా వచ్చేటువంటి సమయం కాబట్టి అంతటా వస్తున్నారు, చూస్తున్నాడు శ్రీ మహావిష్ణువు అని భావించి వైశాఖ ధర్మాన్ని పాటించవలసిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, parasa Tvని చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు రోజు ఏదో ఒక విష్ణునామాన్ని పలకడం నేర్చుకోండి. మీకు మొదటి రోజు చెప్పాను ఓం కేశవాయ నమః అని, ఓం మాధవాయ నమః అనే మూడు నామాలు, ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, ఈ మూడు నామాలు అనుకుంటూ ఉండండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అనుకుంటూ ఉండండి. దేవాలయంలో మీ దగ్గరగా ఉన్న దేవాలయ దేవతలకు పుష్పమాలలు సమర్పించండి, తులసిమాల సమర్పించండి, పండో ఫలమో నైవేద్యం పెట్టండి, ఎవరికైనా పెట్టండి. ఉన్నంతలో శక్తి మేరకు మీకు ఉన్నంతలోనే భగవదారాధన చేయండి, సేవా కార్యక్రమం చేయండి. వైశాఖ మాస ధర్మం ఆచరించినట్టుగా మీరు సంతృప్తి చెందితే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. కాబట్టి వైశాఖ మాస ప్రాధాన్యతను తెలుసుకోండి, 10 మందికి చెప్పండి. వాళ్ళు ఆచరించేటట్టు చేసినా సరే వీళ్ళు వైశాఖ మాసం గురించి తెలియని వాళ్ళకి చెప్పి ఫలితం వచ్చేటట్టు చేశారు అని కూడా మీకు మంచి అనుగ్రహం లభించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా వైశాఖ ధర్మాన్ని ఆచరించి సత్ఫలితాలు పొందవలసిందిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సర్వదేవతా అనుకూల సిద్ధిరస్తు, లోకా సమస్తా సుఖినో భవంతు. సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి.